గాయస్, ఈ రోజు అయితే మా ట్విన్స్ బ్రదర్స్ birthday అవుతుంది, అందుకని బెలూన్ డెకరేషన్ అయితే చేస్తున్నాము. ట్విన్స్ అనగా మన గుర్తుకొచ్చేది రామ లక్ష్మణ్. వీళ్ళ పేరు కూడా రామ లక్ష్మణ్ అని పేరు పెట్టారు. రియల్ నేమ్ కూడా అదే, నీక్ నేమ్ కూడా అదే పేరు. కాకపోతే వీరిద్దరు ఎవడు పెద్దడు ఎవడు చిన్నాడు అనేది తెలుసుకోవడం కొంచెం కష్టమే చూసిన వాళ్ళకైతే. ఇది పెద్ద హడావిడి లేకుండా బెలూన్స్ మాత్రం తెచ్చారు కాబట్టి బెలూన్స్ తో డెకరేషన్ చేసి మామూలుగానే రెడీ చేస్తున్నాము, పెద్ద హడావిడి లేకుండా. డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు ఈ మాత్రం చాలు. మనం డెకరేషన్స్ బెలూన్స్ కూడా తక్కువ తెచ్చారు కాబట్టి. ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే కేక్ వాళ్ళే తెచ్చారు, డెకరేషన్ సామాన్లు అన్ని వాళ్ళే తెచ్చారు, birthday బాయ్స్ ఎవరున్నారో వాళ్ళే తెచ్చారు. అంతేకాకుండా వాళ్ళే పిలిచి మరీ డెకరేషన్ చేయండి రండా నా birthday అని చెప్పుకున్నారనమాట. నార్మల్గా birthday అయితే మనం ఏం చేస్తాం, మనమే డెకరేషన్ సామాన్లు తెచ్చుకొని అదేవిధంగా కేక్ మనమే తెచ్చుకొని వాళ్ళ birthday బాయ్స్కి మనం సర్ప్రైజ్ ఇస్తాం. కానీ ఇక్కడ అలా కాదు, మొత్తం రివర్స్లో జరిగింది. మీరు ఎప్పుడైనా ఇలాంటి birthday చేసింటే కింద కామెంట్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇలా ఇలా birthday మీరు కూడా చేశారో లేదో.
వంద సంవత్సరాలు బతుకురా శుభ్రంగా. బతుకురా.
వీళ్ళిద్దరు అనమాట రామ్ లక్ష్మణ్. చూసారు ఇద్దరు సేమ్ ఉన్నారు. ఎవరు లక్ష్మణ్ ఎవరు రాముడు అనేది తెలియదు, చెప్పడం అయితే చాలా కష్టం, నాకే కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇదైతే వాళ్ళ అమ్మ ఫస్ట్ తినిపించారు కదా అదే. ఆ తర్వాత వాళ్ళ నాన్నకైతే తినిపించినారు. నాన్న కూడా వాళ్ళని తినిపించి ఆశీర్వదించాడు. నాన్న తర్వాత వాళ్ళ పెద్దమ్మకైతే తినిపించారు. ఆ తర్వాత మిగిలిన వరకు తినిపిస్తున్నట్టు ఉన్నారు. తర్వాత మిగతా ఫ్రెండ్స్కి వాళ్ళ మాయ కానీ పెద్ద మాయ ఉంటారు వాళ్ళు, చిన్న మాయ అలాగే ఫ్రెండ్స్ అలా తినిపించారు. బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడు ఇతనే వాళ్ళ పెద్ద మాయ. ఫస్ట్ డెకరేషన్ చేసేటప్పుడు ఇతనే రెడీ అయ్యి మొత్తం రెడీ చేశాడు కదా తను అనమాట. దాని తర్వాత మిగతా బాబాయిలు కానీ వాళ్ళ చిన్న తమ్ముడు వాళ్ళందరికీ తినిపించారు.